ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎన్నో రోజుల నుంచి నీ మనసులో కృంగదీస్తున్న సమస్యకి పరిష్కారం దొరకపోతుందమ్మా. ఈ సందేశం ద్వారా నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకి కూడా సమాధానం దొరుకుతుంది. ఇప్పుడే విను తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కోరిక నేను తీరుస్తాను. వెంటనే ఈ శివయ్య తండ్రిని తాకు అని అయితే మన బాబాగారు మన కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. బాబాగారంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సముద్రం అన్నాక అలలు, మనిషి జీవితానికి కష్టాలు సమస్యలు తప్పవు కదా.
కానీ ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారం చూపించే మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతోటి జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చండి. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే మంచిగా పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు మీకు మంచి మార్గం చూపించారు అని వెంటనే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మకంతో కాల్ చేస్తే అంతా మంచిగా జరుగుతుంది.
ఎందుకు ఇంత అలా చెబుతున్నాను అంటే, నా సమస్యలు గురువుగారు పరిష్కరించారండి. అందుకనే మీకు కూడా చెబుతున్నాను. కాబట్టి వెంటనే కాల్ చేయండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకి కూడా ఈ సందేశం ద్వారా నీకు సమాధానం ఇస్తాను.
నిన్ను కృంగదీస్తున్నటువంటి కొన్ని ఆలోచనలకి నీకు నిద్ర లేకుండా, ఆకలికి అన్నం తిననివ్వకుండా ఆ ఆలోచనలు నిన్ను చాలా బాధపడుతున్నాయి. వాటన్నిటికీ కూడా ఈరోజు నీకు ఒక తీర్పు అనేదైతే ఇస్తాను తల్లి.
నీ ఆలోచనలన్నిటికీ కూడా నీకు ఈరోజు ఒక తీర్పు అనేది ఇస్తానమ్మా. ఎవరూ కూడా నీ వైపు నిలబడటం లేదు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. అలాంటి సమయంలో ఖచ్చితంగా నీకు నేను ఎప్పుడూ కూడా అండగా ఉంటాను. నీ బాబా తప్ప నీకు ఎవరు అండగా ఉంటారమ్మా? నా బిడ్డవైన నీకు నీ తండ్రి స్థానంలో నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నువ్వు నన్ను గ్రహిస్తే చాలు, నీ కష్టాలన్నీ కూడా తీరుస్తాను. చాలామందికి స్నేహితులు, బంధువులు ఉంటారు. ఎంతోమందికి తెలిసిన వారు ఉంటారు.
కానీ అవసరానికి సరైన సమయంలో చేయూతనిచ్చేవారు మాత్రం ఎవరైనా వెతుకుతూ ఉంటే కనీసం గుర్తుకు కూడా రారు. అంటే ఎవరూ లేరు అనే కదా, ఎవరూ లేరు అని చెప్పవచ్చు. నువ్వు ఎంత వెతికినా కూడా సమయానికి చెయ్యి అందించేందుకు స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరూ లేరే అని బాధపడుతున్న సమయంలో నీకు నేను గుర్తురానా తల్లి? నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. ఎక్కడెక్కడో వెతుకుతావు నీ బాబాని పెట్టుకుని. నీ బాబాని నీ కోసం నేను ఉన్నాను. ఎంతోమంది మనుషుల మధ్య నువ్వు ఉంటూ ఉన్నా, బంధువులు ఉన్నా, స్నేహితులు ఉన్నా ఎవరు నీకు అండగా ఉంటారు అని, సహాయం చేస్తారు అని నీకు నమ్మకం లేదు. కానీ నీ బాబా తండ్రిని మాత్రం నీకు నేను సహాయం చేస్తాను. ప్రతి విషయంలోనూ నిన్ను ఆదుకుంటాను. ఏదైనా ఒక పరిస్థితి నీకు దృష్టికి వస్తే అప్పుడు నా చేయి నీకు అందిస్తాను. నీ ఒంటరితనాన్ని పోగొడతాను. నీ మనసుకి హాయినిస్తాను. లేదంటే నీ మనసు తెలియకుండా ఆందోళనకి గురవుతున్నప్పుడు ఆ ఆందోళనకి నేను ఒక ప్రశాంతమైన మెరుపు లాంటి సమాధానం అందిస్తాను. ఇలా ఎన్నో విధాలుగా నీ బాబా తండ్రిని నేను నీకు అండగా ఉంటానమ్మా. నాకు స్నేహితులు ఉన్నారు అనే ధైర్యం నీలో ఉండాలి. ఆ ధైర్యం లేని రోజున ఆ అధైర్యం ఎందుకు అంటే నీ చుట్టూ ఉన్నవారు నీతో లేరు అని, నీకు సహాయం చేసేవారు లేరు అని. కానీ నువ్వు మాత్రం నీ పక్కవారికి సహాయం చేయటమే తప్ప మరేమీ నీకు తెలియదు. ఇతరుల నుంచి సాయం పొందాలి అని నువ్వు ఎప్పుడూ అనుకోవు. కానీ నీ ఆపద సమయంలో ఎవరూ నీతో లేరే అనే బాధ మాత్రం ఉంటుంది. అవును కదా తల్లి? నువ్వు పూర్తిగా విన్నావు అంటే నీ బాబా సందేశంలోని అర్థం నీకు తెలుస్తుంది. నా బిడ్డల కోసం, నా బిడ్డల ఒంటరితనాన్ని దూరం చేసేందుకు నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. ఈ వాక్కు నీ జీవితానికే గొప్ప ఆరంభం తల్లి. ఆఖరి వరకు విను. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది. నా బిడ్డలకి నేను చెప్పేది ఇదే. ఎవరైనా ఏదైనా చెబుతున్నారు అంటే మీరు నమ్మాలి. ఎందుకంటే ఈ సందేశం ద్వారా నా బాబా నాకు తోడు ఉన్నారు అని ఎంతగానో నమ్మాలి, ఎంతగానో ధైర్యంగా ఉండాలి. నీకు నేను ఉండగా ఎప్పుడూ కూడా దేనికి కూడా ఆందోళన ఎందుకు తల్లి? ఎలాంటి గొప్ప శుభవార్తలు నేను నీకు అందించబోతున్నానో నీకు తెలియదు. నీ తండ్రి మాటలు నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా నీ జీవితానికైతే ఒక మంచి మార్పు ఇస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉన్నావు కదా తల్లి. అదే ఆలోచనలతో బ్రతుకుతూ ఉన్నావు. అదే ఆలోచనలో నువ్వు కూరుకుపోయావు. అందరూ ఉన్నా సరే ఏకాంతంగా ఉన్నట్లు జీవిస్తున్నట్లు ఎవరూ లేనట్లుగా నీకు అనిపిస్తుంది. ఏదో ఆలోచన, ఏదో తెలియని నీ మనసులో అలజడి. ఆ అలజడి అయితే నిన్ను తినేస్తుంది. నాలుగు గోడల మధ్య కూర్చుని కన్నీటి రూపంలో నీ బాధని బయటకు పంపుతున్నావు. నీకు తోడుగా ఎవ్వరూ లేరు. జీవితాంతం ఇలా ఒంటరిగా ఉండిపోవలసిందేనా అనే ఆందోళన కూడా నీకైతే వచ్చింది తల్లి.
అందరిపై ఎంతో ప్రేమగా ఉన్నానే. నా బంధాన్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నానే. ప్రతి క్షణము కూడా నా బంధాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. అలాగే నా పిల్లలకి ఎలాంటి కష్టం బాధ లేకుండా నేను కాపాడుకుంటున్నాను. నా బంధంపై నేను ఎంతో ప్రేమను చూపిస్తున్నాను. నా బంధంతో, నా కుటుంబ సభ్యులతోటి, నా పిల్లలతోటి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని నువ్వు నన్ను కోరుకుంటున్నావు కదమ్మా. అవన్నీ కూడా నాకు తెలుసమ్మా. నువ్వు నీ కుటుంబం కోసం ఎంతో శ్రమిస్తున్నావు. నీ పిల్లల భవిష్యత్ కోసం ఎంతో ఆరాటపడుతున్నావు. మరి ఎందుకు బాబా నన్ను పట్టించుకోవటం లేదు అని అడుగుతున్నావు కదమ్మా. నిన్ను పట్టించుకోకుండా ఎందుకు ఉంటాను తల్లి? అందరూ నిన్ను దూరం పెడుతున్నారు కదా అని ఈ సాయి తండ్రిని కూడా నువ్వు మర్చిపోయావు. అందరూ నిన్ను దూరం పెట్టారు అని నువ్వు ఆ కష్టంలో కూరుకుపోయావు. నేను ప్రతి క్షణం ప్రతిరోజు కూడా నువ్వు అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇస్తూనే ఉన్నానమ్మా. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడే తీరాలి. నీ మనసులో ఉన్న కృంగతీస్తున్న బాధకి, సమస్యకి పరిష్కారం చూపించాలి అని ఈ రోజైతే నీ ముందుకు వచ్చానమ్మా. చూడు తల్లి, నీలో నువ్వే నేను ఒంటరిని అని కుమిలిపోతున్నావు, అవునా కాదా? అందుకే తల్లి ఈరోజు నీతో మాట్లాడాలి అని నీ తండ్రిని నీకోసం వచ్చాను. ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే. నీకోసమంటే నీకోసమే. నేను ఒంటరిని అనే భావన నుంచి నిన్ను బయటికి తీసుకురావాలి. ఈరోజు నీ తండ్రిని నేను నీ ముందుకు అందుకే వచ్చానమ్మా. శ్రద్ధగా చివరి వరకు ఈ సందేశం విను తల్లి. ఈ సందేశం విన్నాక నీ జీవితంలో గొప్ప అధ్యాయం మొదలవుతుంది. నూతన మార్పు కూడా మొదలవుతుంది. నువ్వు ఏమాత్రమూ చింతించవద్దమ్మా. ధైర్యంగా ఉండు. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి, నువ్వు పడిన అనుభవించిన బాధలకి పరిష్కారం అలాగే మంచి ఫలితం అనేది తప్పకుండా అందిస్తాను. ముగింపు అనేది ఖచ్చితంగా పలుకుతాను. నీ కష్టాలన్నీ కూడా ముగిసిపోతాయి. ఇప్పుడు నీకు సంతోషమే కదా తల్లి? నీ తండ్రి చెప్పిన మాటలు విన్నాక నీకు ఆనందం వచ్చింది కదా? ఇకపై నువ్వు ఒంటరిని అని బాధపడవద్దమ్మా. ఎందుకంటే ఎవరు నీపై ఎక్కువగా ప్రేమను చూపుతున్నారు, ఎవరు ఎక్కువగా నీపై గౌరవాన్ని చూపుతున్నారు, ఎవరు నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారు, ఎవరు నీకు మంచి చెబుతున్నారు, ఎవరు నీకు చెడు చేస్తున్నారు, నువ్వు కూడా వారితో అలాగే ప్రవర్తించు. ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది కదా. నువ్వు కూడా అలాగే ప్రవర్తించు తల్లి. అర్థమవుతుంది కదా తల్లి? బాధ పెడుతున్నారు కదా అని బాధపడుతూ కూర్చోవద్దు. నువ్వు ఎదిగి చూపించాలి. వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో నువ్వు కూడా అలాగే ప్రవర్తించు. అప్పుడైతే బుద్ధి వస్తుంది. నీ ఎదుగుదల వారికి పెద్ద శిక్ష అవుతుంది. గుర్తుపెట్టుకో అమ్మా. శ్రమించు, కష్టపడి శ్రమించు. నీ వల్ల కాకపోయినా శ్రమించు. ఖచ్చితంగా ఫలితం మాత్రం వెంటనే రాకపోయినా తప్పకుండా వస్తుంది. నిన్ను హేళన చేసిన వారిని తిట్టవద్దు. కేవలం నీ పని మాత్రం చేసుకుంటూ వెళ్ళు. వారికి కాలం శిక్ష వేస్తుంది. నీ జీవితాన్ని చూసి వారు మనసులో ప్రతిక్షణము కూడా నరకాన్ని అనుభవిస్తారు.
ఎందుకంటే అటువంటి అద్భుతమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతావు కాబట్టి. నీ ఎదుగుదలను చూసి వారు ఓర్వలేరు కాబట్టి నీ ఎదుగుదలను చూసి కృంగి కృషించిపోతారు. అందుకే చెబుతున్నానమ్మా, నీ యొక్క ప్రపంచంలో నీ పనులను నువ్వు చూసుకో. ఎవరూ కూడా ఒంటరి కాదు తల్లి. మంచివారు ఎప్పుడూ కూడా ఒంటరి కాదు. వారికి భగవంతుడు తోడు అండ ఎప్పటికీ ఉంటుంది. ఈ విషయం నువ్వు గుర్తుంచుకో అమ్మా. నీకు ఎల్లప్పుడూ కూడా ఈ సాయి తండ్రిని నీకు చేయూతనిస్తూ ఉంటాను. ఇక్కడ ఎలా ఉండాలి అనేది నేను నేర్పిస్తాను కాబట్టి వారు చేసినట్లుగానే నువ్వు చేస్తే జీవితంలో నీకు ఎలాంటి సమస్యలు ఉండవు. వారు నిన్ను దూషిస్తే నీ చిరునవ్వుతోటి సమాధానం ఇవ్వు. నీ ఎదుగుదలను చూసి వారు ఆటంకాలను ఏర్పరిస్తే వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళు, విజయం సాధించు. ఏం చేసినా సరే నీ సంతోషాన్ని మాత్రం నువ్వు కోల్పోవద్దు. వారి ఉచ్చులో నువ్వు పడవద్దు. నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకోవద్దు. నీ ఎదుగుదలతోనే వారికి నువ్వు శిక్ష వెయ్యగలవు. నీ నవ్వుని వారు తట్టుకోలేరమ్మా. నీ సంతోషాన్ని వారు జీర్ణించుకోలేరు. ఇప్పటికైనా నీకు అర్థమై ఉండాలి తల్లి, వారికి అతిపెద్ద శిక్ష ఏమిటో అని. నీ ఎదుగుదల, నీ ఆనందం, నీ సంతోషమే వారికి పెద్ద శిక్ష. అది ఎక్కడో లేదు, నీలోనే ఉంది. నువ్వే చెయ్యాలి. నువ్వు సంతోషంగా ప్రతిదానిలో గెలుస్తూ వెళ్తూ ఉండు. అదే వారికి పెద్ద శిక్ష అవుతుంది. అర్థమైంది కదా తల్లి? వారు నిన్ను బాధ పెట్టి రాక్షసానందం పొందాలి అని అనుకుంటారు. కాబట్టి తల్లి, అలాంటి పరిస్థితులు అలాంటి వారికి నువ్వు ఎప్పుడూ ఇవ్వకు. సంతోషంగా ఆనందంగా ఉండు. ఈ తండ్రి పైన నమ్మకంతో ఉండు. చెడు మనుషులు నీకు అవసరం లేదమ్మా. నీ మంచి కోరేవారు ఒక్కరు ఉన్నా నీ పక్కన ఉంటే చాలు. వారితో పాటు నీ బాబాని నేను కూడా ఉన్నాను. ఎటువంటి స్వార్థం లేనివారు నీవారు. కాబట్టి నువ్వు చింతించవద్దు. సునాయాసనంగా నువ్వు అన్నీ కూడా సాధించగలవు. నీకు ఎవరూ లేరు అనే భావన నీ మనసులో నుంచి తొలగించే తల్లి. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించమ్మా. చూడు తల్లి, నువ్వు ఎవరి కోసమో ఈ భూమి మీద అడుగు పెట్టలేదు. నీ కోసం నువ్వు జీవించాలి. నీ సంతోషం కోసం మాత్రమే నువ్వు జీవించాలి. ఎంతో అదృష్టవంతురాలివి కాబట్టి ఈ సాయి బిడ్డవి అయ్యావు, ఈ సాయి భక్తునివి అయ్యావు, ఈ మానవ జన్మ ఎత్తావు. ఈ జన్మ అందరికీ కూడా దక్కదమ్మా. ఎంతో అదృష్టం ఉంటేనే వస్తుంది. అలాంటి దానిని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. కానీ ఈ అద్భుతమైన జీవితాన్ని లేనిపోని దుఃఖాలతోటి గడిపేయకుండా కేవలం నీ సంతోషం కోసం, నీ పిల్లల సంతోషం కోసం, నీ కుటుంబం సంతోషం కోసం నువ్వు ఆనందంగా జీవించమ్మా. నీకు ఎలాంటి ఆటంకాలు వచ్చినా వాటి నుండి నిన్ను గట్టించేందుకు నీ సాయి తండ్రిని ఉన్నాను. నిన్ను తొక్కాలి అని చూసేవారికి ఎవ్వరూ ఉండరమ్మా. ఏ భగవంతుడు వారికి సహాయం చెయ్యరు. కానీ నీకు ఏ కష్టం రాబోతున్నా సరే దానిని ఎంత దూరంగా ఉంచాలో అంత దూరంగా నేను ఉంచుతాను. కాబట్టి అనవసరంగా లేనిపోని కష్టాలు నెత్తిన పెట్టుకోవద్దు. నువ్వు కూడా దూరంగా ఉండు తల్లి.
అన్నిటిలోనూ జోక్యం చేసి ముందుకు వెళ్ళవద్దు. నువ్వు నీ జీవితంలో ముందుకు వెళ్ళగలవు. ఖచ్చితంగా అద్భుతాలను చూడగలవు. నీ కలలన్నీ కూడా నిజం చేసుకోగలవు. ఎంతో ప్రయత్నం చేస్తున్నావు కదమ్మా, వాటికి ఫలితం నేను అందిస్తాను కదా. నీ ప్రయత్నం ఎప్పుడూ కూడా వృధా కాదు. నీ సాయి తండ్రిని నీకు మాట ఇస్తున్నాను. నువ్వు కోరిన ప్రతి కోరిక కూడా నేను తీరుస్తాను. ఇందులో ఎలాంటి సందేహం లేదమ్మా. ఒక్కొక్కసారి ఒంటరితనంగా నీ జీవితమంతా కూడా కోల్పోయినట్లుగా, మనసంతా ఆందోళనగా చాలా బాధపడుతూ ఉంటావు. ఇకనైనా సరే నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ప్రశాంతంగా ఆనందంగా ఉండు తల్లి. ఆ ఆలోచనలకి దూరంగా ఉండు. నా దగ్గరికి రా, నా పాదాల వద్ద కూర్చో అమ్మా. నా కళ్ళల్లోకి చూస్తూ ఉండు. నా నామస్మరణ చేస్తూ ఉండమ్మా. నీ కష్టాలన్నీ తొలగుతాయి. నీ మనసులో ఉన్న భారమంతా కూడా తగ్గుతుంది. నీ బాబా నీకు అండగా ఉంటాడు. చూడమ్మా, బాధపడుతూ ఒంటరిగా కూర్చోవద్దు. ఆకలి తిండి మానేసి నువ్వు బాధపడుతూ ఉంటే నువ్వు బాగా నీరసించిపోతావు తల్లి. నా ఆలయానికి రా తల్లి. నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో. నాతో మాట్లాడు. అన్నీ కూడా నాతో చెప్పుకో. నేను వింటాను. ప్రతి మాట కూడా వింటాను. ఏం చెప్పినా వింటాను. సిద్ధంగా నేను ఉంటాను. నీ కోరిన కోరికలన్నీ కూడా తీర్చడానికి రెడీగా ఉంటానమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా పూర్తయిపోయాయమ్మా. నువ్వు దేని గురించి కూడా కంగారు పడకు. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. ఎప్పుడైనా సరే నేను ఒంటరిని అని నీ మనసుకి అనిపిస్తే నువ్వు ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకో. ఏ పరిస్థితుల్లోనైనా ఈ విషయాన్ని గుర్తుంచుకో. ఈ భూమిపైకి నువ్వు ఒంటరిగానే వచ్చావు అనేది గుర్తుంచుకో. కాబట్టి నేను ఒంటరిని అని ఎప్పుడూ అనుకోవద్దు. ఒకరిపై ఆధారపడవద్దు. నీ కాళ్లపై నువ్వు నిలబడు. నీ ఆలోచనలతోటి నువ్వు పైకి రా. నీకు తోడుగా అండగా నీ సాయి తండ్రి ఉండగా నీకు దిగులెందుకు చెప్పు తల్లి. ఎవరి మాటలు విని కూడా మోసపోవద్దమ్మా. అందరూ కూడా మంచే చెబుతారు అని అనుకోవద్దు. అలా నమ్మి మోసపోయి తర్వాత నువ్వు దుఃఖపడవద్దు. ఇకనైనా కళ్ళు తెరువు. నీ తండ్రి మాటల్లోని పరమార్థమేమిటో తెలుసుకో. నువ్వు అనుకున్న దాంట్లో ప్రయత్నం చెయ్యి. ఫలితం నేను ఇస్తాను. నువ్వు అనుకున్న దాంట్లో సంతోషం వెతుక్కో. నీ సంతోషం నీకు చాలా ముఖ్యం. నీ సంతోషం తర్వాతే ఎవరైనా సరే. ఇంకా ఎప్పుడూ కూడా నువ్వు నేను ఒంటరిని అని బాధపడవద్దు. అలా భావించనే భావించకు. ఆ ఆలోచనల్ని మనసులోంచి తీసేసేయ్. నేను ఒంటరిగా ఉన్నా సరే నేను ఆనందంగా జీవించగలను, సంతోషంగా ఉండగలను అనే నమ్మకంతో జీవించు. ఇక నీకు వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండమ్మా. అది నీ జీవితానికి, నీ కుటుంబానికి చాలా మంచిది. నీ గ్రహ దోషాలు తొలగిపోతాయి. నీ జాతక దోషాలు కూడా పోతాయమ్మా. దైవ సేవ చేయటం వలన నీకు ఎంతో మంచి జరుగుతుందమ్మా. ఇలాంటి ఆలోచనలు కూడా నీకు దైవానుగ్రహం ఉంటేనే వస్తుంది. ఈ తండ్రిపై నమ్మకంతో అదే విధంగా ఉంటావు కదూ. ఖచ్చితంగా నీకు మంచి అనుభూతి కూడా అందిస్తాను. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, వీలు కుదిరినప్పుడల్లా ఈ తండ్రిని దర్శించుకోవటానికి నువ్వు వస్తావు కదూ.
నా దేవాలయానికి వచ్చి ఈ సాయి తండ్రిని నువ్వు దర్శించుకో. ఈ సాయి తండ్రి ఆశీస్సులు అందుకో. నీకు అంతా మంచి జరుగుతుంది. నీకు ఏం కావాలో నాకు తెలుసు. నీకు అన్నీ ఇవ్వాలి అని నాకు తెలుసు. నేను తప్పకుండా అన్నీ అందిస్తానమ్మా. అనవసరమైన ఆలోచనలు చేయకుండా ధైర్యంగా ఉండు. నీకు ఈ తండ్రి ఉన్నాడు కదమ్మా. నీకు ఈ బాబా ఉండగా ఎవరి అవసరం లేదు. ఏ విషయంలోనైనా సరే ఎన్నో ప్రశ్నలకి సమాధానం ఇచ్చాను. ఎన్నో కష్టాలు తీర్చాను. ఎన్నో ఇబ్బందుల నుంచి గట్టెక్కించాను. ఎంతమంది ఉన్నా సరే నాకు నా బాబాయే దిక్కు అని నువ్వు నన్ను నమ్మావు కాబట్టి నేను ప్రతిరోజు ఏదో ఒక రూపంలో నీ ముందుకైతే వస్తున్నానమ్మా. అలాగే ఇరుగు పొరుగు వారి మాటలు విని నీవు నీ జీవితాన్ని నరకప్రాయం చేసుకోవద్దు. ఇప్పుడు నీ మనసుని కృంగదీస్తున్న నీ యొక్క ప్రశ్నకి సమాధానం దొరికిందా తల్లి? ఇక నువ్వు ఎన్నో రోజులుగా కోరుకుంటున్నటువంటి కోరిక కూడా తీరబోతుందమ్మా. ఈ సందేశం సాక్షాత్తు షిరిడీ నుంచి నీ సాయి తండ్రినే అందిస్తున్నాను. ఇక నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఈ సాయి తండ్రి మీద నమ్మకంతో నిశ్చింతగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.